Plastic, plastic, plastic. మన డైలీ రొటీన్లో ఈ ప్లాస్టిక్ కూడా ఒక పార్ట్ అయిపోయింది కదా. అండ్ ఏది కొన్నా ఏది తాగుదాం అనుకున్నా ఈ ప్లాస్టిక్ మనతో పాటు మన ఇంటికి కూడా వస్తుంది. సో దీన్ని మనం యూజ్ చేసుకొని సింపుల్గా ఇలా అయితే పడేస్తాం. సో అలా పడేసిన ఆ బాటిల్ సాయిల్లో డికంపోజ్ అవ్వడానికి కొన్ని వందల సంవత్సరాల టైం అయితే పడుతుంది. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి మీరే, అన్ని వందల సంవత్సరాలు కాకుండా జస్ట్ కొద్ది నెలల్లోనే ఆ బాటిల్ మట్టిలో కలిసిపోతే మన ప్రపంచం మొత్తంలో ఉన్న ప్లాస్టిక్ ఎంత తగ్గుతుంది? అది కూడా మన సపోర్ట్ are మన ప్రమేయం లేకుండా ఒక ఫంగస్ వల్ల తగ్గితే ఇంకెలా ఉంటుంది? సో అలాంటి ఒక ఫంగస్ గురించి ఈ రోజు మనం అయితే తెలుసుకోబోతున్నాం. Welcome back to Arogya Vanam. University of Sydneyలో ఒక రీసెర్చ్ జరిగిందనమాట. సో ఆ రీసెర్చ్లో రెండు ఫంగస్ని కనిపెట్టారు. పాలీప్రపోలిన్ అనే ఒక ప్లాస్టిక్ ఉంటుంది, మనం మోస్ట్లీ హార్డ్ ప్లాస్టిక్ అనమాట, అది క్యాప్స్లో వాటిలో చూస్తూ ఉంటాం. సో ఆ ప్లాస్టిక్ మట్టిలో డికంపోజ్ అవడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. నార్మల్ ప్లాస్టిక్తో కంపేర్ చేస్తే ఆ ప్లాస్టిక్ ఇంకా చాలా టైం పడుతుంది అంట. సో అలాంటి ప్లాస్టిక్ని మనం చెప్పుకునే వాళ్ళు రీసెర్చ్ చేసిన ఆ ఫంగస్ కేవలం 140 నుండి 160 రోజుల్లోనే, జస్ట్ అంటే ఒక 5 to 6 months of టైంలోనే డికంపోజ్ చేసిందంట. అంటే నార్మల్గా ఎన్నో వందల సంవత్సరాల టైం అయితే పడుతుంది, అదే ఈ ప్లాస్టిక్ జస్ట్ ఒక 5 మంత్స్లోనే డికంపోజ్ చేసిందంట. అండ్ ఈ ప్రాసెస్ ఎలా జరిగిందంటే, అంటే ఈ రీసెర్చ్ ఎలా జరిగిందంటే, ఫస్ట్ వాళ్ళు ఒక బాటిల్ తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి బాటిల్ తీసుకుందాము. ఆ బాటిల్ తీసుకొని యూవీ హీట్కి ఎక్స్పోజ్ చేస్తారు, కొంచెం అమౌంట్ ఆఫ్ హీట్కి దాన్ని ఎక్స్పోజ్ చేస్తారు. అలా ఎక్స్పోజ్ చేసిన తర్వాత ఆ ఫంగస్ని దాని మీదకి ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. సో ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత వీళ్ళు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కొన్ని మంత్స్లోనే ఇది డికంపోజ్ అవుతుంది. అండ్ ఇది దాని మీదకి వెళ్ళిన తర్వాత, ఆ బాటిల్ మీదకి వెళ్ళిన తర్వాత ఇది కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ చేస్తుందంట. సో ఆ ఎంజైమ్స్ వల్ల ఈ బాటిల్ డికంపోజ్ అయ్యి ఆ లాస్ట్కి మిగిలిపోయిన సబ్స్టాన్స్ ఉంటుంది కదా, చిన్న పొడిలాగా, అది ఆర్గానిక్ మ్యాటర్గా యూజ్ అవుతుందంట మన అగ్రికల్చర్లో, మన ఫర్టిలైజర్గా హెల్ప్ అవుతుందంట అది. కానీ ఈ రీసెర్చ్ అనేది జస్ట్ ట్రయల్స్లోనే ఉంది. అంటే ఒక ల్యాబ్ ఆరు 1-2 బాటిల్స్ మీద మాత్రమే ఇప్పుడు చేయడానికి తగ్గ కెపాసిటీ మన దగ్గర ఉంది. రాను రాను ఫ్యూచర్లో ఇది డెవలప్ అవుద్ది అంటే ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు అసలు మనకి తెలియని ఫంగస్నే మనం ఇప్పుడు కనిపెట్టామంటే దాన్ని ఇంకా పెంచడానికి రాను రాను దాన్ని డెవలప్ చేయడానికి ఇంకా చాలా మార్గాలు అనేవి వస్తూ ఉంటాయి. బట్ మన సంవత్సరం మొత్తంలో అంటే పర్ ఇయర్కి మన దేశం మొత్తంలో దాదాపుగా 400 మిలియన్ టన్స్ ఆఫ్ ప్లాస్టిక్ అనేది వేస్ట్గా నదుల్లో, మట్టిలో, సముద్రాల్లో కలిసిపోతుందంట. ఇప్పుడు సముద్రాలు చూస్తే దాదాపుగా ఇంకొన్ని ఒక 50 to 60 సంవత్సరాల్లో సగం పైన సముద్రంలో ప్లాస్టికే ఉంటుందంట. ఇంకా జీవరాశులు ఎక్కడ ఉంటాయి సముద్రంలో?
సో అంతంత పెరిగిపోయిన ప్లాస్టిక్ని డికంపోజ్ చేయడానికి కొద్ది నెలల్లోనే ఈ ఫంగస్ ట్రయల్స్ మనకి సరిపోవు, చాలా అడ్వాన్స్ ట్రయల్స్ కావాలి. ఈ ప్రాసెస్లో సైంటిస్టులు వాళ్ళు ఎంత కృషి చేస్తున్నారో మనం కూడా అంతే కృషి చేయాలి. లైక్ అంటే ప్లాస్టిక్ తెచ్చేసుకొని బయట పడేయకుండా డస్ట్బిన్లోనే పడేయని మాత్రం నేను చెప్పను. నా ఒపీనియన్ ఏంటంటే ప్లాస్టిక్ మీ ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్స్ నేనే ఉన్నాను, నేను మార్కెటింగ్కి ఫ్రూట్స్ ఆర్ వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర కవర్ తీసుకునే బదులు మీ దగ్గర ఉన్న కవర్ని యూజ్ చేసుకోండి. ఆర్ కవర్స్ బదులు ఏమైనా జూట్ బ్యాగ్స్, పేపర్ బ్యాగ్స్ అలాంటివి యూజ్ చేసుకుంటే మనం ప్లాస్టిక్ని అసలు యూజ్ చేయకుండా ఉంటేనే కదా ప్లాస్టిక్ అనేది పెరగకుండా ఉంటుంది అనేది నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏంటంటే కామెంట్స్లో చెప్పండి. ఇంకోటి ఏంటంటే హర్యానాలో న్యూ మార్కెటింగ్ సిస్టమ్ అయితే డెవలప్ చేశారంట. అదేంటంటే వాళ్ళ స్టేట్లో డే బై డే ఈ న్యాచురల్ ఫార్మింగ్ చేసే వాళ్ళు ఇంక్రీజ్ అవుతూ ఉన్నారని వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళకి మార్కెటింగ్ చూపించడానికి ఒక కొత్త మార్కెటింగ్ సిస్టమ్ అయితే బిల్డ్ చేశారు వాళ్ళు, బిల్డ్ చేస్తున్నారంట వాళ్ళు. అదేంటంటే ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ దాంట్లో కంపల్సరీగా ఉండాలి అండ్ వచ్చిన వాళ్ళకి సర్టిఫికేషన్ ఉంటుంది. సో న్యాచురల్ ఫార్మింగ్లో ఇంపార్టెంట్ ఏంటి? ఆవు. సో ఆవును మెయింటైన్ చేయడానికి పర్ ఇయర్లీ 30,000 రూపీస్ సబ్సిడీ అయితే ఇస్తారు. అండ్ వీళ్ళు పండించిన ప్రొడక్ట్ అంటే ఫార్మర్స్ పండించిన ప్రొడక్ట్ మార్కెట్లోకి వచ్చే ముందు మధ్యలో కొన్ని టెస్టులు అయితే జరుగుతాయి. ఇది కెమికల్ ఫ్రీనా అనే టెస్టులు జరిగిన తర్వాతే మార్కెటింగ్ వస్తాయి అన్నమాట. ఈ మార్కెటింగ్ సిస్టమ్ని డెవలప్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫార్మర్స్కి మార్కెటింగ్ చూపి వాళ్ళని మరింత ఈ న్యాచురల్ ఫార్మింగ్ వైపు ఎంకరేజ్ చేయడానికి అండ్ వాళ్ళ స్టేట్ న్యాచురల్ ఫార్మింగ్లో లీడింగ్ ఉండడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు అనమాట. సో ఈ type of marketing system work అవుద్దా, వర్క్ అవ్వదా, మీ ఒపీనియన్ ఏంటి? అండ్ మన స్టేట్స్లో ఉంటే, మన ఆంధ్ర తెలంగాణ స్టేట్స్లో ఉంటే మనకేమన్నా యూజ్ ఉంటుందా? సో ఎవ్రీ వీక్ మన ఛానల్ నుండి 2 వీడియోస్ అయితే వస్తాయి అండ్ ఒక 3 to 4 shorts అయితే వస్తాయి. సో అవన్నీ మీ దాకా రావాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కంటెంట్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా తెలుసుకోవాలనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. So thanks for watching the video. Have a great day.